ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి వారి జీవితానికి టర్నింగ్ పాయింట్ రాబోతుంది. ఈ రెండు తప్పులను మీరు అసలు చేయకండి. డిసెంబరు నెల మూడు, నాలుగు, ఐదు తేదీల్లో జరగబోయే పూర్తి మార్పులు. అసలు మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో టర్నింగ్ పాయింట్ అనేది ఏ రూపంలో రాబోతోంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మీ మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారి శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగైతేనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలోనూ ఆరితేరి ఉంటారు. మేషరాశి జాతకులకు ఈ సమయంలో మీరు రెండు తప్పులు మాత్రం అసలు చెయ్యకూడదు. అన్ని విషయాల్లో కూడా మీకు అనుకూలత అనేది అధికంగా కనిపిస్తుంది. శ్రమతో కూడిన ఫలితాలు కనిపిస్తాయి. ఆటంకాలు ఎదురైనా మీరు వాటిని పట్టుదలతో అధిగమిస్తారు. చిన్న చిన్న విషయాలైతే మీరు అసలు పట్టించుకోకూడదండి. చిన్న చిన్న విషయాలకే కోప్పడి వాటిని పట్టించుకుని ఇతరులతో గొడవలు అనేవి అసలు పడకూడదు. ఈ తప్పు కూడా మీరు అసలు చెయ్యకూడదు. ఎందుకంటే ఈ కారణంగా మీకు ఆపదలు అనేవి ముంచుకొచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక మీరు తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. మీరు ముఖ్యంగా స్త్రీల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుందండి. మేషరాశి వారికి ఈ సమయం స్త్రీ కారణంగా ప్రమాదం అనేది పొంచి ఉంది కనుక మీరు పరాయి స్త్రీల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. నవగ్రహ స్తోత్రం పఠిస్తే మీకు అంతా కూడా చాలా మంచి జరుగుతుంది. ముఖ్యమైన పనులలో విజయ సూచనలు అయితే ఉన్నాయి. ఆర్థిక పరంగా లాభదాయకమైన మార్పులు వస్తాయి. సంపదలు పెరగడానికి అవకాశాలు కూడా కలుగుతాయి. అయితే మొదలుపెట్టిన పనులలో స్వల్ప ఆలస్యం కనిపిస్తుంది కాబట్టి ప్రణాళికబద్ధంగా ముందుకు సాగాలి. ధైర్యం, స్థైర్యం చాలా అవసరం. రాత్రిపూట ప్రయాణాల్లో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపారంలో ఒత్తిడిని నివారించండి. ఉద్యోగంలో ఒత్తిడిని తగ్గించాలి అంటే ఎప్పటి పనులను అప్పుడే పూర్తి చేయాలి. సమయపాలన, వినయ విధేయతల విజయానికి కీలకం. విష్ణు సహస్రనామాలు చదవడం మీకు శ్రేయస్కరమైన ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ ఈ మేషరాశి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే క్లియర్గా తొలగిపోతాయండి. అంతేకాదండి, ఈ రాశి జాతకుల గురించి మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ మేషరాశి వారికి ఇది చాలా కీలకమైన మార్పులు తీసుకురాబోయే నెలగా చెప్పవచ్చు. ఈ నెలలో గ్రహాలు ఒక రాశి నుండి మరొక రాశికి మారడం చేత మీ జీవితంలో ఒడిదుడుకులు మరియు శుభ ఫలితాలు రెండూ కూడా ఒకే సమయంలో కనిపిస్తాయి. ముఖ్యంగా డిసెంబర్ ఐదున గురువు మూడవ ఇంటికి మారడం మరియు కుజుడు, రవి, శుక్రులు తొమ్మిదవ ఇంటికి అంటే భాగ్యస్థానంలోకి చేరడం ఈ నెలకు హైలైట్ అనే చెప్పాలి. ఈ నెల ప్రథమార్థంలో ఎనిమిదవ ఇంట్లో గ్రహాల సంచారం వలన కొంత ఒత్తిడి అనేది ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఉద్యోగపరంగా ఈ నెల రెండు విభిన్న దశలుగా మీకు ఉంటు కనిపిస్తుందండి. మొదటి రెండు వారాలు చూసుకున్నట్లయితే అంటే ఒకటవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు కూడా ఈ సమయంలో మీ యొక్క రాశికి అధిపతి కుజుడు మరియు ఉద్యోగ కారకుడు రవి ఎనిమిదవ ఇంట్లో అంటే వృశ్చికంలో ఉంటారు. దీని కారణంగా పనిలో తీవ్రమైన ఒత్తిడి, పై అధికారుల నుండి ఊహించని ప్రశ్న లేదా సమస్యలు ఏర్పడే ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ కష్టానికి తగిన గుర్తింపు లభించకపోవచ్చు. సహోద్యోగులతో చిన్నపాటి గొడవల కారణంగా జాగ్రత్త పడాలి. పనులను వాయిదా వేయకుండా సమయానికి పూర్తి చేయడం చాలా మంచిది. చివరి రెండు వారాలు చూసుకున్నట్లయితే అంటే డిసెంబర్ పదహారు నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు కూడా సూర్యుడు తొమ్మిదవ ఇంటికి మారడం, అంతకు ముందే కుజుడు కూడా అక్కడితో చేరడం, పరిస్థితులు అనేవి పూర్తిగా మీకు అనుకూలంగా మారతాయి. ఉద్యోగంలో బదిలీ కోరుకునే వారికి లేదా కొత్త బాధ్యతలు ఆశించే వారికి కూడా ఇది మంచి సమయం. అదృష్టం కలిసొస్తుంది. దూర ప్రాంతాల నుండి లేదా విదేశాల నుండి ఉద్యోగ అవకాశాలు వచ్చే సూచనలు ఉన్నాయి. నిరుద్యోగులకు ఈ నెల చివరిలో శుభవార్తలు కూడా అందుతాయి. ఆర్థిక పరంగా ఈ నెల మిశ్రమ ఫలితాలు అనేవి ఇస్తుంది. పదకొండవ ఇంట్లో రాహు ఉండడం చేత ఆదాయ మార్గాలు చాలా బాగుంటాయి. కానీ పన్నెండవ ఇంట్లో శని మరియు ఎనిమిదవ ఇంట్లో గ్రహాల సంచారం వలన ఖర్చులు కూడా అదే స్థాయిలో మీకు కనిపిస్తాయి. కుటుంబ జీవితంలో ఈ నెల సానుకూలమైన మార్పులు ఉంటాయి. డిసెంబరు పదిహేనున గురువు మూడవ ఇంటికి మారడం వలన మీ యొక్క సోదరులు లేదా సోదరీమణులతో సంబంధాలు మెరుగుపడతాయి. వారి నుండి మీకు సహ పూర్తి సహాయ సహకారాలు లభిస్తాయి. ఈ నెల ప్రథమార్థంలో ఎనిమిదవ ఇంట్లో గ్రహాల కారణంగా జీవిత భాగస్వామితో చిన్నపాటి అపార్థాలు అనేవి కలగవచ్చు. కానీ ద్వితీయార్థంలో తొమ్మిదవ ఇంట్లో శుక్రుడి సంచారం వలన దాంపత్య జీవితం అనేది చాలా ఆనందంగా ఉంటుంది. కుటుంబంతో కలిసి తీర్థయాత్ర లేదా విహారయాత్రలకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఐదవ ఇంట్లో కేతు ఉండడం వలన పిల్లల ఆరోగ్యంలో లేదా చదువు విషయంలో కొంత ఆందోళన కూడా ఉంటుంది. కాబట్టి వారి పట్ల మీరు శ్రద్ధ పెట్టాలి. ఆరోగ్యం విషయంలో ఈ నెల జాగ్రత్త అవసరం. ముఖ్యంగా మొదటి రెండు వారాల్లో రాశి అధిపతి కుజుడు ఎనిమిదవ ఇంట్లో ఉన్నందున రక్తం, వేడి లేదా పొట్టకు సంబంధించిన సమస్యలు అనేవి మీకు చాలా ఇబ్బందులు కలిగించవచ్చు. వాహనాలు నడిపే సమయంలో తొందరపాటు అనేది అసలు పనికిరాదు. చిన్నపాటి గాయాలు అయ్యే అవకాశాలు ఉంటాయి. అయితే డిసెంబర్ పదహారు తర్వాత నుండి కూడా రవి తొమ్మిదవ ఇంట్లోకి మారినప్పుడు నుండి కూడా మీలో నూతన ఉత్సాహం అనేది వస్తుంది. పాత ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం చేయడం కూడా మీకు చాలా మంచిది.
ఈ రాశి వారి వ్యాపారులకు ఈ సమయం ప్రారంభం అనేది కొంచెం మందకొడిగా సాగిన ముగింపు చాలా అద్భుతంగా కనిపిస్తుంది. భాగస్వామ్య వ్యాపారాల్లో ఉన్నవారు భాగస్వాములతో గొడవలకు దూరంగా ఉండాలి. డిసెంబరు ఆరు బుధ బుధుడు ఎనిమిదవ ఇంట్లోకి వెళ్ళడం వలన వ్యాపార లావాదేవీల్లోనూ లేదా డాక్యుమెంట్లో కూడా లోపాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతిదీ కూడా సరిచూసుకోవాలి. ఈ నెల ద్వితీయార్థంలో వ్యాపార విస్తరణకు, కొత్త ఒప్పందాలకు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి. దూర ప్రాంతాల నుండి కొత్త ఆర్డర్లు వచ్చే అవకాశం కూడా కనిపిస్తోంది. విద్యార్థులకు ఇది కొంచెం కష్టపడాల్సిన సమయంగా భావించవచ్చు. ఐదవ ఇంట్లో కేతువు ప్రభావం వలన చదువుపైన ఏకాగ్రత నిలపడం కష్టంగా మారవచ్చు. అనవసరమైన విషయాల పట్ల ఆకర్షితులయ్యే అవకాశం కూడా ఉంటుందండి. అయితే గురువు మూడవ ఇంట్లోకి రావడం వల్ల కొత్త విషయాలు నేర్చుకోవాలనేటటువంటి ఆసక్తి మీలో పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు కఠినమైన శ్రమ చేస్తే ఫలితం దక్కుతుంది. డిసెంబర్ ఇరవై తొమ్మిది తర్వాత బుధుడు తొమ్మిదవ ఇంట్లో వెళ్ళడం ఉన్నత విద్యకు చాలా అనుకూలమైనటువంటి సమయంగా కూడా మనం భావించవచ్చు. చూసారు కదండి, ఈ మేషరాశి వారి జీవితం గురించి అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక ఈ వీరి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో క్లియర్గా తెలుసుకుందాం. అచంచలమైన మనోనిశ్చయము, సాహసము వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో కొంత మూర్ఖత్వం కూడా ఉంటుంది. ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు కానీ కొంచెం కూడా ఆలోచించరు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. పది మంది కొనుపెట్టుకుని నాయకత్వం వహించడం వీరి జీవ లక్షణం. లక్ష్య సాధనలో ఎంతటి త్యాగంకైనా సరే వీరు అసలు వెనుకంజ వేయరు. ఈ రాశి వారి హృదయము దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారండి. అయితే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపినప్పుడు అంత తీవ్రంగా వీరు బాధపడే సూచనలు కూడా ఉన్నాయి. చూసారు కదండి, మేషరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.